Welcome to the M M Media Matrix. చెడపకురా చెడవు, చెడపకురా చెడవు, ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారు అనే సామెతలు చాలా విషయాల్లో, చాలా వివిధ రకాలైన విషయాల్లో వింటూ వస్తున్నాం. అయితే అమెరికా, చైనా దేశాలు చాలా గొప్ప దేశాలు, చాలా పెద్ద దేశాలు. ప్రపంచంలో వాటిని మించిన దేశాలు లేవని వారే అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రపంచ దేశాలన్నీ కలిసి ప్రపంచ దేశాలన్నీ ప్రజల్లో అన్ ప్రపంచ ప్రపంచ దేశాల్లోని అన్ని ప్రజలు అన్ని దేశాల కంటే కూడా అమెరికా, చైనా దేశాలు గొప్ప దేశాలు అని ఆలోచించుకుంటూ ఉంటాయి. కానీ ఇలా ఆలోచించుకోవడం చాలా తప్పు. ఎందుకంటే ఇలా గొప్ప దేశాలైన అమెరికా, చైనా దేశాలు మరో రెండు దేశాలతో కలిసి ఇతర దేశాలపై కుట్రలు పన్నుతున్నాయి. ఇతర దేశాన్ని నిలువున ముంచేయాలని చూస్తున్నాయి. ఇతర దేశాలపై ఆహ్, తన యొక్క దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాయి. అయితే అమెరికా, చైనా దేశాలు చాలా గొప్ప దేశాలు. చైనా చాలా చెత్త రాజకీయాలు చేస్తూ వస్తుంది. ఎప్పటినుంచో చైనా చాలా చెత్త రాజకీయాలు, నీచమైన రాజకీయాలు చేస్తూ వస్తుంది. పేరుకి చాలా గొప్ప దేశమే, చాలా అభివృద్ధి చెందుతున్న దేశమే. కానీ తన యొక్క నీచత్వాన్ని గుర్తించుకునేందుకు ఇతర దేశాలపై మండిపడుతుంది. అయితే పాకిస్తాన్తో కలిసి చైనా దేశం భారతదేశంపై కుట్రలు, కుతంత్రాలు పన్నుతుంది. భారతదేశాన్ని నిలువున ముంచేయాలని చూస్తుంది. ఎప్పటి నుంచో పాకిస్తాన్తో చేతులు కలిపి పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ మన దేశంపై ఉసిగొలుపుతుంది. అయితే ఇదే దారిలో నడుస్తుంది అమెరికా దేశం కూడా. పాకిస్తాన్, చైనా దేశం ఎలాగైతే చెత్త రాజకీయాలు, నీచ రాజకీయాలు తెలు చేస్తుందో అదేవిధంగా అమెరికా కూడా చెత్త రాజకీయాలకు పాల్పడుతుంది, నీచమైన రాజకీయాలకు పాల్పడుతుంది. ప్రపంచంలోనే ఓ గొప్ప దేశంగా ఎదుగుతున్న అమెరికా దేశం ఇప్పుడు నీచమైన రాజకీయాలకు పాల్పడుతుంది. ఇతర దేశాలపై కుట్రలు చేస్తుంది, కుతంత్రాలు పన్నుతుంది, తన యొక్క రంగుల్ని బయట పెడుతుంది. ఇతర దేశాలతో కలిసి కొన్ని దేశాన్ని ఎలా సర్వనాశనం చేయాలని అనే ఆలోచనలో మునిగిపోతుంది. అయితే అమెరికా దేశం కూడా బంగ్లాదేశ్తో కలిసి తన పొరుగున ఉన్న ఆ భారతదేశాన్ని నిలువున ముంచేయాలని చూస్తుంది. దక్షిణ ఆఫ్రికాలో భారతదేశం ఒక సూపర్ పవర్గా ఏర్పడుతుందేమో అన్న భయంతో అమెరికా చాలా భయాందోళనకు గురి అవుతుంది. ఎప్పుడైతే అమెరికా బంగ్లాదేశ్తో చేతులు కలిసి భారతదేశాన్ని ముంచేయాలని చూస్తుందో, ఒక రెండు గొప్ప దేశాలు అమెరికా, చైనా వంటి ఒక రెండు గొప్ప దేశాలు మరో రెండు దేశాలతో కలిసి, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి రెండు దేశాలతో కలిసి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతుంటే పొరుగున ఉన్న మనకి మనకి అంత దగ్గరలో ఉన్న మనకి ఈ విషయాలన్నీ చూస్తుంటే ఒక బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు వామిటింగ్ ఎలా వస్తుందో అలాంటి ఆలోచన వస్తుంది. అలాంటి విచారకరమైన ఆలోచన కలుగుతున్నాయి వీరు చేసే కుట్రలు చూస్తుంటే. వీరు ఎన్ని చేసుకున్నా మనల్ని ఏమీ చేయలేరు. అయితే అమెరికాను ముందుకు తీసుకెళ్ళడానికి, అమెరికాలో ధనం పెరగడానికి, అమెరికా సుసంపన్నమైన దేశంగా ఎదగడానికి మన దేశం కావాలి, ఇండియా కావాలి, ఇండియా యొక్క ప్రజల మైండ్ సెట్ కావాలి, ఇండియా యొక్క ప్రజల సృజనాత్మకత సృజనాత్మకత కావాలి. కానీ మన దేశం ఎదుగుతుంటే ఆ దేశం చూడలేకపోతుంది. ఆ దేశం నిప్పులు రాజేసుకుంటుంది తన ఒంట్లో. ఎలాగైనా సరే భారతదేశాన్ని ముంచేయాలని చూస్తుంది. అయితే భారతదేశాన్ని ముందుకెళ్లకుండా ఆపేయాలని చూస్తుంది. దక్షిణ ఆసియాలో ఒక గొప్ప పవర్గా ఎదగకు ఎదగకుండా ఆపేయాలని చూస్తుంది. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితిలో ఒక శాశ్వత సభ్యత లేని దేశంగా ఉండాలని చూస్తుంది. అయితే ఈ దేశం ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా అమెరికా యొక్క మైండ్ సెట్ ఇదే. చైనాతో కలిసి చెత్త రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాయి. ప్రపంచాన్ని తానే ఏలాలని, తామే గొప్ప దేశాలుగా ఉండాలని ఆలోచించుకుంటున్నాయి. మేమే లీడర్సు, మేం చెప్పినట్టే వినాలి, మాకు మించిన దేశాలు లేవు, మేము చెప్ ఏ దేశాలు చెప్పినా మేము వినం, కానీ ఏ దేశాలకు మేము చెప్పినా కూడా వినకపోతే వారి పరిస్థితి అంతే సంగతులు. అన్ని దేశాలు మా ముందు నిట్టూర్చాల్సిందే, ఎలాంటి దేశం మీద ఎలాంటి దేశం కూడా మాకు సరిసాటి లేదు అన్నట్లుగా ఆలోచించుకు వస్తున్నాయి ఈ రెండు దేశాలు. అయితే ఈ రెండు దేశాలు ఎలాగైతే ఆలోచిస్తున్నాయో వాటి మైండ్ సెట్లు కూడా సేమ్గా ఉంటాయి. ఎప్పుడు ఓవైపు పేరుకి రెండు అగ్ర దేశాలే కానీ ఎప్పుడు రెండు దేశాలు కొట్టుకుంటూనే ఉంటాయి, యుద్ధానికి సిద్ధమన్నట్లుగా ఉంటాయి. ఎప్పుడు వీరి మధ్య యుద్ధం జరుగుతుందో అనే ఆందోళన సృష్టించేలాగా ఉంటాయి. కానీ ఈ రెండు దేశాలు మాత్రం నీచ నికృష్టమైన పనులు చేసుకుంటూ వస్తాయి. రెండు దేశాలు ఎప్పుడు విపరీతమైన యుద్ధాలు చేసుకుంటూ వస్తారో అని ప్రజలు ఆలోచిస్తారే కానీ వీళ్ళ మధ్య ఏమీ జరగదు. ఓవైపు విపరీతమైన టారిఫ్లు అంటారు, ఓవైపు ఆ దేశం కంటే నేనే గొప్ప అనుకుంటారు, ఓవైపు నన్ను మించిన దేశం లేదు అనుకుంటారు. కానీ ఈ రెండు దేశాల మధ్య ఓవైపు తెలియని ఏదో సఖ్యత ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇదే విధంగా ఈ రెండు దేశాలు ఇంతటితో ఆగదు. మరో విషయం ఏంటి అంటే ఈ రెండు గొప్ప దేశాలు అనే ఈ రెండు దేశాలు మరో నీచ నికృష్టమైన దేశాలతో కలిసి ఇతర దేశాలపై ఉసిగొల్పుతున్నాయి. అయితే ఆ దేశాలు ఏంటి అనుకుంటున్నారా? పాకిస్తాన్, బంగ్లాదేశ్. మనకి పొరుగున ఉన్న ఈ దేశాలు అంటే భారతదేశానికి పొరుగున ఉన్న బంగ్లా బంగ్లాదేశ్, పాకిస్తాన్ రెండు కలిసి భారతదేశాన్ని నిలువున ముంచేయాలని చూస్తున్నాయి. భారతదేశంపై ఉసిగొలుపుతున్నాయి. అమెరికా పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంటే భారతదేశంపై భారతదేశంపై దాడులు చేయడానికి అమెరికా పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంటే చైనా మాత్రం బంగ్లాదేశ్లో మతం పేరుతో మత మత మతతత్వం అనే పేరుతో బంగ్లాదేశాన్ని నిలువున ముంచేస్తుంది. కొన్ని దశాబ్దాల నుంచి అమెరికా పాకిస్తాన్కి సాయం చేస్తూ వస్తుంది. అమెరికా పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి చాలా సాయం చేసుకుంటూ వస్తుంది. ఆర్థిక సాయం చేస్తుంది, అణ్వాయుధాల సాయం చేస్తుంది. అయితే ఒకప్పుడు పాక్ అమెరికా కోసమే మేము పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తాం పెంచి పోషిస్తున్నాం అని అమెరికా పాకిస్తాన్ యొక్క నాయకులు చెబుతుంటే అమెరికా దాన్ని పట్టించుకోకుండా మళ్ళీ ఎట్టకేలకు పాకిస్తాన్కి సాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అమెరికా పాకిస్తాన్పై ఎన్నో దుర్వినియోగమైన కుట్రలు పన్నుతున్న పాకిస్తాన్ అవన్నీ పట్టించుకోకుండా అమెరికా కూడా మళ్ళీ పాకిస్తాన్కి సాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అయితే ఇండైరెక్ట్గా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదాన్ని, యాక్చువల్గా ఉగ్రవాదాన్ని పెట్టమని చైనా చెప్పలేదు, కానీ పా అమెరికా పెట్టిన ఉగ్రవాదాన్ని చైనా పెంచిపో చైనా దాన్ని దానికి శక్తినిస్తుంది. చైనా పాకిస్తాన్లో ఉగ్రవాదానికి శక్తినిస్తుంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎలా పెంచాలి, పాకిస్తాన్లోని ఉగ్రవాదులకి ఎలా ఇతర దేశాలపై వదలనే ఆలోచనని చైనా అందిస్తుంది. భారతదేశంపై ఉసుగొలుపుతుంది చైనా దేశం. అయితే మరోవైపు ఇది చాలదన్నట్టు భారతదేశంపై ఈ రెండు దేశాలు చేస్తున్న కుట్రలు చాలదన్నట్టు అమెరికా దానికి సిద్ధంగా లేకుండా వాటి వాటికి దాని అవి చేస్తున్న పనులకి అమెరికా జీర్ణించుకోలేకున్నా కూడా మరోవైపు భారతదేశంపై దాడులు చేయడానికి సిద్ధంగా ఉండి బంగ్లాదేశ్ని మనపై ఎగదోస్తుంది. అయితే మతతత్వం పేరుతో మ బంగ్లాదేశ్లో అనేకవంతమైన కుట్రలు పన్నుతుంది. బంగ్లాదేశ్ ఎప్పటికీ ఎదగకూడదని ఆలోచిస్తుంది. ఎందుకంటే ఒకవేళ బంగ్లాదేశ్ ఎదగకపోతే, పేద రాజకీయంగా మారితే బంగ్లాదేశ్ అమెరికాలో కలుస్తుందా? లేదంటే ఎప్పటికైనా పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే పాకిస్తాన్ ఎప్పటికీ ఎదగదు. బంగ్లాదేశ్లో ఇలా మతతత్వ రాజకీయాల్లో కుట్రలు కుతంత్రాలు పన్ని వాళ్ళకు వాళ్ళే అంతర్యుద్ధాలు సృష్టిస్తే బంగ్లాదేశ్ కూడా ఎప్పటికీ ఎదగదు. మీరు ఎప్పుడు ఎద ఎప్పుడు ఎదగకండిరా బాబు, ఇలానే ఉండండి, మేం చెప్పిన మాటలే వినాలి, మా చేతుల్లో కీలు బొమ్మల్లా ఉండాలి అని ఈ రెండు దేశాలు ఆ రెండు దేశాన్ని శాసిస్తున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం నుంచి పాకిస్తాన్ మత ప్రాతిపదికన సొంత రాజ్యంగా ఉండాలని, మేము ఎలాంటి దేశంతో పాలు పంచుకోమని, మాకంటూ ఒక సొంత రాజ్యంగా ఉండాలి, మాకంటూ ఒక సొంత దేశం ఉండాలి, మా మతం తరపున మేము మేమంతా కలిసి ఒక మతంగా ఏర్పడి మా మతం తరపున ఒక సొంత దేశం ఉండాలని చెప్పి భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయింది పంతొమ్మిది వందల నలభై ఏడులో. మత ప్రాతిపదికన పాకిస్తాన్ విడిపోతే లౌకికవాద ప్రాతిపదికన భారతదేశం తన యొక్క సపరేట్ దేశంగా ఏర్పాటు చేసుకుంది. అయితే పాకిస్తాన్ ఏమనుకుంటుందో తెలియదు, ఏ దేశంతో కూడా కొన్ని రోజులు కూడా ఉండలేదు పాకిస్తాన్. భారతదేశంపై పాకిస్తాన్ సపరేట్ దేశం అయిన తర్వాత మరో రెండు ముక్కలుగా మారిపోయింది పాకిస్తాన్. ఒకటి ఈస్ట్ పాకిస్తాన్, ఒకటి వెస్ట్ పాకిస్తాన్, బంగ్లాదేశ్గా ఒకటి, ఇప్పుడున్న పాకిస్తాన్గా ఒకటి. అయితే ఈ రెండు దేశాలు కలిసి ఇప్పుడు చావో రేవో అన్నట్లు వాటి పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. పాకిస్తాన్ పరిస్థితి ఏమీ బాలేదు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించుకుంటూ ఇతర దేశాలతో ద్వేషాన్ని పెంచుకుంటూ ఎలాంటి దేశాలు కూడా పాకిస్తాన్ పెట్టుబడి పెట్టక వారి వారిలో వాళ్ళు తిండి చే తిండి తయారు చేసుకున్న సిచ్యువేషన్లో అధ్వానంగా మారుతుంటే పాకిస్తాన్, మరోవైపు బంగ్లాదేశ్ కూడా వా మత ప్రాతిపదికన వాళ్ళలో వాళ్ళే అంతర్యుద్ధాలు ఏర్పరచుకొని చాలా అధ్వానంగా మారుతుంది. చావో రేవో అన్నట్టు రెండు దేశాలు దివాలా తీస్తున్నాయి. ఈ రెండు దేశాలు అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్ రెండు దేశాల పరిస్థితి చాలా విషమంగా మారుతుంది. వీరి పరిస్థితి ఏంటని ఆలోచించలేని పరిస్థితి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎలాంటి దేశాలు వచ్చి కూడా ఆ దేశంలో పెట్టుబడి పెట్టలేని సిచ్యువేషన్. పెట్టుబడి పెట్టడం ఏంటి, ఆ దేశ ప్రజల్ని ఆ దేశం సాకలేని సిచ్యువేషన్లో ఉంది. ఆ దేశ ప్రజలకి సరిగ్గా ఆహారం లేని సిచ్యువేషన్లో ఉంది ఇప్పుడు ఆ రెండు దేశాలు. రెండు దేశాలు కూడా దివాలా తీస్తూ ఉంటే పొరుగున ఉన్న భారతదేశం మాత్రం శరవేగంగా ముందుకు దూసుకువెళ్తుంది. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. జపాన్ని సైతం మించేసింది భారతదేశం. అంతేకాకుండా రాబోయే కాలంలో జర్మనీని సైతం సైతం మించేసి మరవ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచే అవకాశం కూడా ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా రాబోయే కాలంలో చైనా, అమెరికా, భారతదేశాలు మూడు కలిసి ప్రపంచాన్ని ఏలే సిచ్యువేషన్ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరికొద్ది దశాబ్దాలలో మరికొద్ది దశాబ్దాలలో భారతదేశం ఈ రెండు దే ఈ రెండు దేశాన్ని సైతం ఎగబాకి భారతదేశం మొదటి స్థానంలో నిలిచే అవకాశం ఉన్నట్లుగా నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా భారతదేశం యొక్క అస్తిత్వం, స్థిరత్వం, భారతదేశం యొక్క పనితనం చూసి ఇతర దేశాలకి చాలా కన్నుల వెంపుగా చాలా కన్నుల పండుగ ఉంటుందని, భారతదేశం ఇతర దేశాలపై ఎలాంటి కుట్రలు పన్నే దేశం కాదని, చాలా విశ్వాసంగా ఉంటుందని, ఈ దేశానికి అంతటి సామర్థ్యం ఉందని, ప్రపంచాన్ని ఏలే సామర్థ్యం భారతదేశానికి ఉందని కూడా నిపుణులు చెబుతూ వస్తున్నారు. అంతేకాకుండా ఇంత వేగంగా భారతదేశం ముందుకు వెళ్తుంటే, ఒకప్పుడు పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయిన తర్వాత పచ్చని పొలాలతో, సుఖ సంతోషాలతో ఎంతో అందంగా ఉండే పాకిస్తాన్ ఇప్పుడు మాత్రం ఎడారిగా మారిపోతుంది. ఇప్పుడు మాత్రం తిండికి దిక్కులేని పరిస్థితుల్లో చాలా చాలా విచారకరమైన సిచ్యువేషన్లో ఉంది పాకిస్తాన్. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఏ దేశం కూడా యుద్ధాలు చేయడానికి సిద్ధంగా ఉండదు, అంత ధైర్యం కూడా చూపదు. కానీ పాకిస్తాన్ మాత్రం ఒక కుట్రలు పన్ని, కుతంత్రాలు పన్ని, నీచమైన బుద్ధితో తన దేశంలో తినడానికి తిండి లేకున్నా కూడా ఇతర దేశాలపై పడిచేస్తుంది. అంతా తిండికి ఠికానా లేని టైంలో కూడా పాకిస్తాన్ నీచ బుద్ధికి పాల్పడుతుంది. ఇతర దేశాలపై పై ఇతర దేశాలపై మాత్రమే కాదు, ఆ దేశంలో కూడా కుట్రలు చేస్తుంది పాకిస్తాన్ దేశం. అయితే పాకిస్తాన్ యొక్క ఆర్మీ కానీ, పాకిస్తాన్ యొక్క నాయకులు, పాకిస్తాన్ యొక్క పాకిస్తాన్ ఏలే రాజకీయ నాయకులు పాకిస్తాన్లో ఆ దేశంలో పాలనలో ఉన్నంతకాలం చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఎప్పుడైతే వారి యొక్క రాజ్యాంగపరమైన విషయాల్లో ఎండ్ అవుతూ వస్తుందో, ఎప్పుడైతే వాళ్ళ పదవీకాలం ముగుస్తుందో, అప్పుడు వెంటనే వారు విదేశాలకు వెళ్ళి చాలా విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు, కుబేరులుగా మారుతున్నారు. అయితే ఇవి నాయకులు మాత్రమే కాదు, పాకిస్తాన్లోని ఆర్మీ కూడా వారి యొక్క పదవీకాలం ముగిసిన తర్వాత వందల ఎకరాల భూములు కొని విలాసవంతమైన జీవితాలు గడుపుతున్నారు. విదేశ వాళ్ళు ఇంద్రభవనాల్లో నివసిస్తున్నారు, కుబేరులుగా బతుకుతున్నారు. కానీ పాకిస్తాన్ యొక్క ప్రజలు మాత్రం తిండికి గతి లేని పరిస్థితిలో చాలా విషాదకరంగా మారుతుంది పాకిస్తాన్ యొక్క సిచ్యువేషన్. పాకిస్తాన్లో ఉన్న ప్రజలకి తిండికి గతి లేకపోయినా కూడా ఆ దేశం యొక్క రాజకీయ నాయకులు పాకిస్తాన్ని దోచుకుంటున్నాయి, పాకిస్తాన్ నిలువున ముంచేస్తున్నాయి. ఇప్పుడు కూడా పా ఇలా చేస్తున్నా కూడా పాకిస్తాన్ ఎలా ఇలా చేస్తుంటే పాకిస్తాన్ ఎలా ముందుకెళ్తుందండి? ఆ దేశ నాయకులే ఆ దేశాన్ని ముంచడానికి చూస్తుంటే పాకిస్తాన్లో ఓవైపు సిచ్యువేషన్ బాగాలేకపోయినా సరే ఆ దేశాన్ని నిలువునా ముంచేయాలని చూస్తున్నారు. ఎవరు ఏటిపోతే మాకేంటి, మా దేశంలో రాజకీయాలు ఉన్నంతకాలం మేము వెనకాల కుప్పలుగా వేసుకుంటాము, ముందు ముందు భవిష్యత్తు తరాలకు ఉపయోగించ ఉపయోగపడేంతగా ఇప్పటి నుంచే సంపాదిస్తాము, విదేశాల్లో నివసిస్తాము, కుబేరులుగా మారుతామని వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకొని భారతదేశంలో ప్రజలని నిలువునా ముంచేస్తున్నారు. వాళ్ళకి తిండి లేకుండా చేస్తున్నారు, అమాయకులుగా మారుస్తున్నారు ఆ దేశంలోని ప్రజలు. అంతేకాకుండా ఒకప్పుడు భారతదేశంలో బంగ్లాదేశ్, మయన్మార్, భూటాన్, నేపాల్, ఇటువైపు వస్తే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లు, పాకిస్తాన్లోని ముస్లింలు, మన దేశంతో పాటు బంగ్లాదేశ్లోని ముస్లింలు, నేపాల్లోని హిందువులు, ఇతర దేశాలు అన్నీ కలిసి ఒక దేశంగా ఉండేవి. ఆ తర్వాత భూటాన్, నేపాల్ సపరేట్ అయిన తర్వాత ఆ మయన్మార్ కూడా సపరేట్ అయిపోయింది. మయన్మార్ సపరేట్ అయిన వెంటనే పాకిస్తాన్ మత ప్రాతిపదికన మా కొద్ది బాబాయ్ అని పాకిస్తాన్ విడిపోయింది. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ కూడా విడిపోయింది. అలా ఉన్న తర్వాత కూడా అన్నీ ఒక దేశంగా ఉన్నప్పుడు ఎలాంటి ఇలా ఇలాంటి సిట్యుయేషన్ రాలేదు. అన్ని దేశాల్ని భారతదేశం చాలా ఆహ్, అన్యోన్యంగా ఉండి ఒకేలాగా చూసుకుంటూ వచ్చేది. కానీ ఎప్పుడైతే భారతదేశం నుంచి అన్ని దేశాలు విడిపోయాయో వారి పరిస్థితి చాలా అధ్వానంగా మారిపోయింది. ఓవైపు ఆల్రెడీ పాకిస్తాన్ రెండు ముక్కలుగా విడిపోయింది. బంగ్లాదేశ్‌గా, పాకిస్తాన్‌గా రెండు ముక్కలుగా విడిపోయిన తర్వాత కూడా మళ్ళీ మిగిలిన ఆ ముక్కలు ఆహ్, ఆహ్, ఆ యొక్క పాకిస్తాన్‌లో మళ్ళీ నాలుగు ముక్కలుగా ప- కావడానికి సిద్ధంగా ఉంది. అయితే ఆల్రెడీ బలూచిస్తాన్‌లోని ప్రజలు, బలూచిస్తాన్‌లోని ఖైబర్ పఖ్తూన్ జాతి ప్రజలు మాకు స్వతంత్ర దేశం కావాలని కోరుకుంటున్నారు. పాకిస్తాన్ నుంచి మాకు ఎలాంటి ఆదాయం లేదని, మమ్మల్ని ఎలాంటి ముందుకు తీసుకొని తీసుకువెళ్ళే ఆలోచన పాకిస్తాన్‌కి లేదు అని, మమ్మల్ని నిట్టూర్పున ముంచేస్తున్నారని, మాకు పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం లేకుండా అయిపోయిందని చెప్పుకొస్తున్నారు బలూచిస్తాన్ ప్రజలు. అంతేకాకుండా ఆక్రమిత కాశ్మీర్‌ని ఖైబర్ పఖ్తూన్ జాతులు గల అంటే బలూచిస్తాన్‌లోని ఖైబర్ పఖ్తూన్ జాతుల్ని మమ్మల్ని ఆక్రమిత కాశ్మీర్‌ని రెండింటిని కలిసి సెకండ్ గ్రేడ్‌గా చూస్తున్నారని, పాకిస్తాన్ మాత్రం మొదటి గ్రేడ్‌గా చూస్తున్నారని, రెండు గ్రేడ్‌లుగా విభజించి మమ్మల్ని మాకు స్వతంత్రం లేకుండా చేస్తున్నారని, మమ్మల్ని నిట్టున నిట్టూర్పున ముంచేస్తున్నారని చెప్పుకొస్తున్నారు బలూచిస్తాన్ ప్రజలు. అంతేకాకుండా బలూచిస్తాన్‌లో కొన్ని ఉగ్రవాద గ్రూపుల్ని పెట్టి మాకు ఎప్పుడూ ఆటంకంగా మారుతుందని, మమ్మల్ని అణచితొక్కుతున్నారా- అణచితొక్కాలని చూస్తున్నారని, ఎప్పుడు ముందుకెళ్లకుండా ఉగ్రవాదాన్ని అడ్డుపెట్టుకొని మమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారని బలూచిస్తాన్ యొక్క ప్రజలు స్వతంత్రం కోరుకుంటున్నారు. పాకిస్తాన్ ముక్కలుగా మారుతున్న ఈ టైంలో ఓవైపు బలూచిస్తాన్ పాకిస్తాన్‌పై దాడులు చేస్తుంటే, మరోవైపు సింధుస్తాన్ ప్రజలు కూడా మాకు సెపరేటమైన సెపరేట్ దేశం కావాలని చెప్పి పోరాటాలు చేస్తున్నారు. మేము స్వతంత్ర దేశంగా ఎగ- ఎదగాలి. పాకిస్తాన్‌తో మేము అణగదొ- అణగదొక్కదలుచుకోలేదు. పాకిస్తాన్‌తో మేము ఉండదలుచుకోలేదు. అవసరమైతే మా దేశం మేము సెపరేట్ చేయడానికి పాకిస్తాన్ యొక్క ప్రజల్ని సం- చంపడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. పాకిస్తాన్‌ని అంతం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి సింధుస్తాన్ యొక్క ప్రజలు పోరాటాలు చేస్తున్నారు. సింధుస్తాన్ ప్రజలు మాకు సెపరేట్ దేశం కావాలని నివేదికలు ఏర్పరచుకుంటున్నారు. అయితే ఇదిలా ఉండగా పాకిస్తాన్ యొక్క ప్రజలు ఓవైపు ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్‌లోని తాలిబాన్లు, ఓవైపు బలూచిస్తాన్, మరోవైపు సింధుస్తాన్, ఓవైపు హిందువులు అనేక విధాలుగా మూకుమ్మడిగా పాకిస్తాన్‌పై దాడి చేస్తుంటే పాకిస్తాన్‌కి మాత్రం ఎలాంటి చీమ కుట్టినట్టుగా లేకుండా ఇతర దేశాలపై పడిచస్తుంది. ఆఫ్ఘనిస్తాన్‌లోని ప- తాలిబాన్లు పాకిస్తాన్‌పై పగను తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. పాకిస్తాన్ అనవసరంగా మాపై నిందలు మోపుతుంది. అనవసరంగా మాపై దాడులు చేస్తుంది. మేము మా పనులు మేము చేసుకుంటూ పోతుంటే పాకిస్తాన్ మాత్రం మమ్మల్ని అణగదొక్కాలని చూస్తుందని చెప్తున్నారు తాలిబాన్లు. అంతేకాకుండా ప్రపంచంలోనే చాలా గొప్ప దేశంగా ఎదుగుతున్న ఆఫ్ఘనిస్తాన్‌ని చూసి పాకిస్తాన్ తట్టుకోలేకపోతుందని, ప్రపంచంలోనే తనకంటూ ఒక ఆహ్, గ్రేడ్‌ని ఏర్పరచుకున్న ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు ప్రపంచంలో చాలా ముందుకు దూసుకువెళ్తుంది. అయితే ఆఫ్ఘనిస్తాన్‌ని చూసి పాకిస్తాన్ తట్టుకోలేకపోతుందని ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్రజలు ఆహ్, వారి యొక్క బాధను చెప్పుకుంటున్నారు. పాకిస్తాన్ పదే పదే భ- ఆఫ్ఘనిస్తాన్ దా- దాడులు చేస్తుందని, పాకిస్తాన్‌ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆఫ్ఘనిస్తాన్‌లోని తాలిబాన్లు ఇప్పటికే పాకిస్తాన్‌పై అనేక విధాలుగా దాడులు చేస్తూ వస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా పాకిస్తాన్ యొక్క బుద్ధి చాలా నీచంగా ఉందని, పాకిస్తాన్‌ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని అన్ని దేశాలు మూకుమ్మడిగా పాకిస్తాన్‌పై దాడులు చేస్తుంటే దాడులు చేస్తున్నా కూడా ఓవైపు ఇక ఫ్యూచర్‌లో పాకిస్తాన్‌కి ఎలాంటి ఆధారం కానీ, ఎలాంటి విలువలు కానీ లేకుండా పోతున్నాయి.
ఎప్పటికైనా ఐఎంఎఫ్ పెట్టే భిక్ష ద్వారానే పాకిస్తాన్ బతకాల్సి వస్తుంది. ఇంకా ముందుకు వెళ్ళే సిచ్యువేషన్ లేదు పాకిస్తాన్కి. అక్కడే నిట్టూర్పున నిలిగిపోతుంది. అంతేకాకుండా చైనా వాడి పడేసే ఆయుధాలను ఉపయోగించుకొని ఈ యుద్ధాలకు దిగుతుంది పాకిస్తాన్. ఐఎంఎఫ్ చేసే భిక్షల ద్వారా బతకాల్సి ఉంటుంది ఫ్యూచర్లో.